నేపాల్ అంతటా కర్ఫ్యూ, దేశవ్యాప్తంగా ఆంక్షలు విధించిన సైన్యం. మరి ఖట్మాండు సహా అన్ని సిటీల్లో బలగాల మోహరింపు, నిర్మానుష్యంగా మారినటువంటి రాజధాని. కొత్త ప్రధానిగా సుప్రీంకోర్టు మాజీ సీజే సుశీల కర్కీకి జన్జడ్ మద్దతు. మరి జనరేషన్ జెడ్ ప్రతినిధులతో ఆర్మీ చీఫ్ భేటీ. నేపాల్లో చిక్కుకుపోయిన వందలాది మంది ఇండియన్లు అని మరి ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. వాస్తవానికి చాలా తీవ్రంగా 3 రోజుల నుంచి మాత్రం చాలా తీవ్రంగా మరి నేపాల్ పరిస్థితి అయితే చాలా అల్లకల్లోలంగా తీవ్రంగా మాత్రం ఉన్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి వాస్తవానికి ఆ నేపాల్ లాగానే ఖచ్చితంగా భారతదేశంలో కూడా జరిగేటటువంటి అవకాశాలు మాత్రం త్వరలో ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. జనరేషన్ జెడ్ యువత తిరుగుబాటుతో 2 రోజుల పాటు అట్టుడికిన నేపాల్ను ఆర్మీ తన కంట్రోల్లోకి తీసుకుంది. దేశంలో శాంతి భద్రతల పరిరక్షణ బాధ్యతలను మంగళవారం రాత్రి తన చేతిలోకి తీసుకున్న ఆర్మీ బుధవారం దేశమంతటా ఆంక్షలు విధించడంతో పాటు నైట్ కర్ఫ్యూను ప్రకటించింది. నిరసనల పేరుతో రోడ్ల మీదకు వచ్చిన లూటీలు, హింసకు పాల్పడిన ఉపేక్షించబోమని క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం సోషల్ మీడియాపై బ్యాన్ విధించడంతో సోమవారం కాఠ్మాండు సహా అన్ని సిటీల్లో యువత పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. పోలీసు కాల్పుల్లో 19 మృతి చెందడంతో నిరసనకారులు మరింత రెచ్చిపోయారు. దీంతో రాత్రికల్లా దిగొచ్చినటువంటి సర్కారు సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తేసిన ఆందోళనకారులు మాత్రం అవినీతి వ్యతిరేక ఉద్యమం నెపో కిడ్స్ మూవ్మెంట్ కొనసాగించారు. మంగళవారం ఏకంగా దేశ ప్రధాని, మాజీ ప్రధానులు, మంత్రులు ఇళ్లతో పాటు పార్లమెంటు, సుప్రీంకోర్టు, పార్టీ ఆఫీసుల భవనాలను తగలబెట్టారు. దీంతో దేశ ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ, అధ్యక్ష పదవికి రామచంద్ర పౌడెల్ రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో దేశంలో శాంతి భద్రతలను పరిరక్షించడం కోసం ఆర్మీ రంగంలోకి దిగింది. దేశంలో ఆంక్షలు, కర్ఫ్యూ విధించింది. బుధవారం సాయంత్రం 5 వరకు ఆంక్షలు, ఆ తర్వాత గురువారం ఉదయం 6 గంటల వరకు కర్ఫ్యూ అమలవుతున్నది. మరి 27 మంది అరెస్టు, 31 వెపన్స్ స్వాధీనం. మరి కఠ్మండులోని షబాహిల్ బౌద్ధ గౌశాల ఏరియాలలో నిరసన సందర్భంగా లూటీలు చేయడం, ఇండ్లకు నిప్పు పెట్టడం, విధ్వంసానికి పాల్పడడం వంటి చర్యల్లో పాల్గొన్న మరి 27 మందిని భద్రతా బలగాలు బుధవారం అరెస్టు చేసే వారి వద్ద నుంచి లూటీ చేసినటువంటి 3.37 లక్షల క్యాష్, 31 వెపన్లు, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తా ఉన్నది. కాగా జంజడ్ ప్రతినిధులు బుధవారం ఆర్మీ చీఫ్ జనరల్ అశోక్ రాజు సిగ్దెల్తో సమావేశమయ్యారు. తాత్కాలిక ప్రధానిగా ఎవరిని నియమించాలన్న దానిపై ప్రతినిధులతో ఆర్మీ చీఫ్ చర్చలు జరపాలని ఆర్మీ అధికారులు తెలిపారు. మరి.